నమస్తే అండి. ఈ తీగ మొక్కను adavi chikkudub అని పిలుస్తారు. ఇవి చూడడానికి పుష్పాలు మామూలు చిక్కుడు పుష్పాల్లాగా ఉంటాయి. ఇవి పసుపు, తెలుపు, పర్పుల్ రంగులో కనిపిస్తాయి. ఆకులు త్రిపోలియలెట్ షేపులో ఉండి తీగలాగా పెరిగి ఒక పొదలాగా ఏర్పడతాయి. ఆంగ్లంలో డోలిచోస్ ట్రైలోబస్ అని Fabaceae కుటుంబానికి చెందినవి. ఇవి అడవి పొలాలు మరియు అడవి కాలువల వంటి ప్రక్కన పెరుగుతాయి. అలాగే ఈ ప్లాంట్ విత్తనాల కోసం ఇతర దేశాల్లో సాగు చేస్తారు. ఈ మొక్క భాగాలు ఔషధముగా స్థానిక ఉపయోగం కోసం అడవి నుండి పండిస్తారు. కొన్ని ప్రాంతాల్లో స్వల్పకాలిక పచ్చిక బయళ్ళ కోసం సాగు చేసి పశువులకు మేతగా వేస్తారు. ఈ ప్లాంటు ఆకులను చర్మం పైన గాయాలకు మరియు అరికాళ్ళు పగుళ్లకు ఉపయోగిస్తారు. వీటి కాయలను ముందు చెప్పినట్టు పంటగా సాగు చేసి గింజలను పౌడర్ రూపంలో తయారు చేసి మెడిసిన్స్లో వినియోగిస్తారని నిపుణులు చెప్పబడి ఉంది.